హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు చికెన్ కర్రీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలా చేసుకుందామో విధానం చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా జరుగుతుంది చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చేసేదాన్ని బట్టి మీరు చూసి ఇంట్లో ట్రై చేయండి. ముందుగా చికెన్ మ్యారినేషన్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, 1 kg chicken తీసుకుందాము, 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకుందాము. చూడండి, ఏ విధంగా చేస్తాం ఆ విధంగా చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, చూడండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అన్నీ వేసుకొని ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలకు బాగా పట్టాలి మసాలా మొత్తము. బాగా మంచిగా కలుపుకున్న తర్వాత 1 కప్పు పెరుగు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందే యాడ్ చేస్తే ముక్కలకు అనేది కారం, ఉప్పు, పసుపు అవన్నీ పట్టవు. అందుకు అవన్నీ పట్టించిన తర్వాత లాస్ట్లో వేసుకోండి పెరుగు. ముందుగా బౌల్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకొని బాగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలపండి, మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. బాగా మిక్స్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా వస్తుంది. చూడండి ఎలా బాయిల్ అవుతుందో. మళ్ళీ అడుగు పట్టకుండా కలుపుకోండి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోండి ఫ్రెండ్స్. లేదంటే అడుగు పట్టిపోతుంది, ఎందుకంటే పెరుగు యాడ్ చేసినాం కదా, అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ తర్వాత టమాటా యాడ్ చేసుకోండి. ఒక టమాటా యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగు యాడ్ చేసినాం కాబట్టి. టమాటా ఆప్షనల్, మీకు అవసరం ఉంటేనే వేసుకోండి. తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత తీసేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తిమీర మంచి ఫ్లేవర్ని ఇస్తుంది చికెన్కి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది చికెను. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా, మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచండి ఫ్రెండ్స్. ఉంచిన తర్వాత తీయండి. తీసిన తర్వాత ఈ విధంగా ఉడుకుతుంటుంది. చూస్తున్నారు కదా, కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు కావలిస్తే 1 కప్పు వాటర్ పోసుకోండి, లేదంటే అవసరం లేదనుకుంటే ఆ విధంగానే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 1 కప్పు వాటర్ పోసుకున్నా, మేము చారు కొంచెం చారు తింటాం కాబట్టి. చూస్తున్నారు కదా, కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని 2 మినిట్స్ తర్వాత మూత తీయండి. ఎలా ఉడుకుతుందో చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా ఉడకాలి, మంచిగా చిక్కగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ముక్కలన్నీ ఉడికిపోయాయి. చూస్తున్నారు కదా. లాస్ట్కు ఒక 5 మినిట్స్ ఉంచండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూడండి ఏ విధంగా వస్తుందో చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.